తొక్కేది ఎవరు, ఎదిగేది మరెవరు అంటూ బిగ్ బాస్ హౌస్లో అయితే అర్జున్ అంబటి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన వ్యక్తిపై చాలా భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అదేవిధంగా అర్జున్ సైతం హౌస్ లోపలికి వచ్చి రాగానే అమర్దీప్ని పద్ధతి బాలే, నీ మాట తీరు బాలే అంటూ తనని నామినేట్ చేసిన విధానం, హౌస్ మేట్స్తో ఉంటున్న తీరు, అలానే టాస్క్లో ఇస్తున్న పర్ఫార్మెన్స్కి ఆడియన్స్ ఫిదా అవడమే కాదు, ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో సైతం యావర్తో పోటీ పడడం జరిగింది. పట్టు వదలని విక్రమార్కుల్లో అయితే అర్జున్ చేసిన తన స్ట్రెంగ్త్కి ప్రతి ఒక్కరు కూడా ఫిదా అవుతున్నారు. అర్జున్ అలానే యావర్ వీరిద్దరూ గట్టిగా పోటీ పడ్డారు. కాకపోతే యావర్ తన పట్టుదలతో అయితే ఇప్పటికే ఆటగాళ్ళ టీం ఏ విధంగా కూడా గెలవకపోవడం, ఒక్క పాయింట్ కూడా రాకపోవడంతో ఎవరైతే తన హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం, ఆఖరికి పోటీగాళ్ళ టీంలో ఉన్న అర్జున్ అంబటి అయితే ఓడిపోవడం జరిగింది. ఇప్పటికే అర్జున్ అంబటి ప్రవర్తన చూస్తూ ఉంటే తన టాప్ ఫైవ్లో ఉండే అసలైన పోటీగాడిగా పల్లవి ప్రశాంత్ శివాజీలకి గట్టి పోటీ ఇచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాడు. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.